ఈ కథ పేరు మరణ పత్రిక. హైదరాబాదులో జాబ్ చేస్తున్న సందీప్ అనే యువకుడు అనుకుని విధంగా ఒకరోజు ఒక పాత బుక్ స్టోర్కి వెళ్తాడు. అక్కడ అతని దృష్టికి పడిన ఒక పాత పుస్తకం అతని జీవితాన్నే మార్చేస్తుంది. ఆ పుస్తకం పేరు మరణ పత్రిక. అక్కడున్న స్టోర్ యజమాని చెప్పాడు, ఈ పుస్తకాన్ని కొనే ముందు రెండుసార్లు ఆలోచించు. ఇది చదివే ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒకటి మారుతుంది. అది విన్న సందీప్ నవ్వుతాడు. పుస్తకమే కదా, ఎంత భయపడుతున్నారు అని యాభై ఇచ్చి పుస్తకం కొంటాడు. ఇంటికి వచ్చి సందీప్ పుస్తకం తెరిచాడు. మొదటి పేజీలో ఈ పుస్తకాన్ని చదివిన ప్రతి వ్యక్తి మూడో రోజు రాత్రి మృతి చెందుతాడు ఒక ఆత్మ చేతిలో. అతను గబగబా లేచి చూస్తాడు, ఎవరూ లేరు. గడియారం చూస్తే రాత్రి ఒంటి గంట పదమూడు. రెండవ రోజు తన ఆఫీసులో అతను పనిచేస్తున్న కంప్యూటర్ స్క్రీన్ బ్లాక్ అయింది. తెరిచినప్పుడు తన ఫోటో ఒకదాన్ని కనిపించింది. కానీ అతను ఎప్పుడూ తీయనిది. అటు వెనుక చీకటిలో నిలబడి ఉన్న ఒక నీడ. మరలా రాత్రి పన్నెండు దాటాక పుస్తకంలో ఒక కొత్త పేజీ స్వయంగా తిప్పబడింది. అందులో రాసి ఉంది, నీ చావు నిర్ణయించబడింది. మూడవ రోజు రాత్రి నీ ఊపిరిని నేను ఆపుతాను, తప్పించుకోలేవు. అతని గుండె కొట్టుకోవడం పెరిగింది. కాచిన నీళ్లు తాగిన గలగలలాడుతున్న గ్లాసు అతని చేతిలో విరిగిపోతుంది. ఆ రాత్రి అతను మిత్రుడు రాహుల్ దగ్గరికి వెళ్ళాడు. నాకేదో భయం అనిపిస్తుంది రాహుల్, ఈ పుస్తకం నిజమైన శాపం వల్లే ఉంది. రాహుల్ ఒక్కసారిగా నవ్వాడు. అరే, ఇవన్నీ ఫేక్ రా, మనసులో భయం పెంచుకుంటే ఇలానే జరుగుతుంది. అయితే సందీప్ కూర్చొని ఉండగానే పుస్తకం మూల నుంచి మళ్ళీ శబ్దం వచ్చింది. రాహుల్ గూగుల్లో సెర్చ్ చేస్తాడు మరణ పుస్తకం గురించి. అది చూడగానే షాక్ అవుతాడు. ఒక పోస్ట్లో ఎవరైనా ఈ పుస్తకాన్ని కొన్నాడో చని కొన్నాక మూడు రోజుల్లో చనిపోవడం గురించి చూస్తాడు. పోస్ట్ చివర్లో ఒక పేర్లు తేదీలు ఉండే జాబితా చూస్తాడు. వాటిలో చివరి పేరు సందీప్ వరంగల్. వారు భయంతో వెంటనే ఒక స్వామీజీని సంప్రదించారు. ఆ స్వామీజీ ఆ పుస్తకాన్ని చూసి భయపడ్డాడు. ఇది సాధారణ పుస్తకం కాదు, దీని లోపల బంధించబడి ఉన్నది ఒక శాపిత ఆత్మ. ఇది తనను చదివి ఇది చదివిన ప్రతి వ్యక్తిపై ఆత్మహత్యా శక్తిని కలిగి ఉంటుంది. దీనిని చదివిన వాడు మూడో రోజున తన శ్వాస కోల్పోతాడు. రాహుల్ సందీప్ ఆ స్వామీజీని పరిష్కారం చెప్పండి స్వామి అని అడుగుతారు. ఆ స్వామీజీ పుస్తకం మొదట ఎవరి చేత రాయబడిందో ఆ సమాధిని వెతకాలి. అక్కడ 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 ఒక శాంతి హోమం చేయాలి. అది చేయకపోతే శాపం ఆగదు. రాహుల్ సందీప్ కలిసి ఆ పుస్తకం ఎవరి చేతిలో చివరి పేజీలో ఉన్న చిరునామా ద్వారా ఆ రచయిత గురించి తెలుసుకుంటారు. రచయిత పేరు శేషాచలం. పంతొమ్మిది వందల నలభై రెండులో మరణించిన వ్యక్తి. అతని సమాధి అంబులాపురం అనే ఊరిలో ఉంది. ఆ రాత్రే వారు కారులో కారు తీసుకొని ఆ ఊరికి వెళ్తారు. సమాధికి చేరుకునే సమయం రాత్రి పదకొండు నలభై ఐదు అయ్యింది. వర్షం పడుతుంది.
సమాధి దగ్గర స్వామీజీ మంత్రాలు చదవసాగాడు. శేషాచలం ఆత్మ అక్కడే చుట్టుముట్టినట్లు అనిపించింది. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న సమాధి ఒక్కసారిగా మానవాకృతి వంటి ఎత్తైన ముదురు ప్రేతాత్మ బయటకు వచ్చింది. సందీప్ భయంతో గుండె పట్టుకుని నేలపై కుప్పకూలిపోయాడు. స్వామీజీ చివరి మంత్రం చదివి ఆత్మపై గంగాజలాన్ని చల్లి హోమం ముగించాడు. ఆత్మ మెల్లగా ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. సందీప్ ఆస్పత్రిలో కనులు తెరిచాడు. పక్కనే రాహుల్ ఉన్నాడు. నీకు కొత్త జన్మరా, ఆ శాపం తొలగింది అని అన్నాడు. కానీ కథ ఇక్కడ ముగియదు. వారికి ఆసుపత్రిలో నర్సు ఒక పార్సెల్ ఇచ్చింది. ఎవరో సందీప్ గారి కోసం అంటూ ఇచ్చారని. సందీప్ తెరిచి చూశాడు. పుస్తకం తిరిగి ఉంది, కానీ కొత్త పేజీతో. నీ ప్రాణం మించినది ఏముంది? ఇప్పుడు నువ్వే రాయాలి మరణ పత్రిక, కొత్త కథ.